హాయ్, హలో, నమస్తే, వనక్కం, ఆదాబ్ and welcome back to our channel. So చాలా సీరియస్గానైతే థంబ్‌నెయిల్ ఉంది కదా. ఎస్, అంటే నేను ఒక మొన్న ఫ్యూ డేస్ బ్యాక్ ఈ న్యూస్ చూసిన, ఒక అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు అని. దానికి డిపోర్టేషనే కారణము అని కూడా చెప్పారన్నట్టు. అది ఎంతవరకు మనకు తెలియదు, ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు అన్న విషయం మనకి ఈ రోజు వరకు తెలియదు. బట్ deportation వల్ల అని అయితే న్యూస్లో చెప్తున్నారు. అయితే నాకు దీని మీద నిజంగానే రియాక్ట్ అవ్వాలనిపించింది. ఎందుకు అంటే మనిషి అన్నాక ప్రతి ఒక్కడికి కష్టం వస్తుంది. కష్టం లేని మనిషి ఎవ్వడు ఉండడు. నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా ప్రతి ఒక్కరికి కష్టం వస్తుంది. మనము రెండు ఫేస్లలో నడుస్తాం మన జర్నీలో. ఒకటి హ్యాపీ ఫేస్ అయితే ఇంకోటి సాడ్ ఫేస్ అండి. సో సాడ్ ఫేస్లో మనం నడుస్తున్నప్పుడు మీరు అంత సీరియస్గా తీసుకొని ఇక నా లైఫ్ అయిపోయింది అని ఎండ్ చేసుకుంటే వచ్చే నష్టం మీ పేరెంట్స్కి తప్ప దాంట్లో ఏమైనా లాభం ఉందా? ఏం లేదు కదా. సో దీంట్లో మీరు ఆ డిసిషన్ తీసుకుంటే ఎంతమంది బాధపడతారు, మీ పేరెంట్స్ ఎంత బాధపడతారు. మిమ్మల్ని నమ్మి మీ మీద ఎన్నో కలలు పెట్టుకొని మిమ్మల్ని ఇంత దూరం దేశం కానీ దేశం పంపిస్తే మీరు ఆ ఒక్క డెసిషన్ వల్ల ఎంతో మందిని బాధ పెట్టాల్సి వస్తుంది. సో ప్లీజ్, ఇక మీదట ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఒకవేళ అలాంటి ఆలోచన వస్తే ప్లీజ్ మానుకోండి, అది మంచిది కాదు. చచ్చిపోవడం పిరికోడు చేసే పని అని అంటారు కానీ కాదు, అది దానికి చాలా ధైర్యం కావాలి. ఆ నిర్ణయం తీసుకోవడానికి, అది ఇంప్లిమెంట్ చేయడానికి దానికి చాలా ధైర్యం కావాలి. ఆ ధైర్యంలో ఒక 10% అన్నా బతకడానికి పెడితే మనం ఒక మనిషిని కోల్పోం కదా. డబ్బేమున్నది, ఒకరోజు ఈ రోజు కాకపోతే మళ్ళీ రేపు సంపాదించుకోవచ్చు, ఒక సోర్స్ కాకపోతే ఇంకో సోర్స్ నుంచి అన్నా సంపాదించుకోవచ్చు. కానీ మనిషి ప్రాణం పోతే మళ్ళీ రిటర్న్ తీసుకురాలేం కదా. కొన్ని కొన్ని ప్లేసెస్లో కొంతమంది ఇంట్లల్లో ఒక ప్రాణం కాపాడాలి అని ఫ్యామిలీ అంతా కష్టపడి వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి, వాళ్ళు ఉన్నంత వరకు, ఇక ఏజ్ అయిపోతుంది, ఏ టైంలో పోతారో తెలియదు, వాళ్ళని హ్యాపీగా ఉంచాలి అని ఫ్యామిలీ అంతా కష్టపడి వాళ్ళకి ఉన్నవన్నీ ఇచ్చి వాళ్ళని ఉన్న టైంలో సంతోషంగా ఉంచుదాము అని అలా ఆలోచిస్తుంటే, ఇంకో పక్కన పుట్టుకు పుట్టుకుమని ఇట్లా మీరు నచ్చినట్టుగా మీ ప్రాణాలు మీరు తీసేసుకుంటే ఎట్లా? సో దీని మీద నేనైతే అసలు ఎందుకు వీడియో చేయాలనుకుంటున్నా అంటే, నేను డైలీ దీని గురించి ఒక విషయం మీద బాధపడుతూ ఉంటా. సో మేబీ ఆ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటే మీకు కూడా కరెక్టే అనిపిస్తుందేమో అనే విషయం మీద యాక్చువల్గా ఈ వీడియో చేయాలనిపించింది. సో నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉండే. ఫ్రెండ్ అంటే కొలీగ్ అని చెప్పాలి, నా ఎక్స్ కొలీగ్. ఒక కంపెనీలో జాయిన్ అయిపోయినాం, నేను ఇంకో ఇద్దరు అమ్మాయిలు. సో నాకు ఇంకొక అమ్మాయికి మ్యారేజ్ అవ్వలే, మా ముగ్గురు బ్యాచ్లో ఒక అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది. సో ఆ అమ్మాయి స్టోరీ ఇప్పుడు నేను చెప్పేది. సో పెళ్ళయింది, తనది లవ్ మ్యారేజ్ అంట. సో మంచిగా హ్యాపీగా వచ్చేది, మేము చాలా క్లోజ్ అయిపోయినాం. ఆ కంపెనీలో జాయిన్ అయిపోయిన తర్వాత సాటర్డే సండే రాగానే బయటికి వెళ్ళిపోవడం, మంచిగా షాపింగ్ చేయడం, రెస్టారెంట్లు తిరగడం. కొన్ని రోజులకి నా మ్యారేజ్ అయిపోయింది, ఆ కొన్ని రోజులకి మా ఫ్రెండ్ మ్యారేజ్ అయిపోయింది. సో తర్వాత మేము ఆ కంపెనీ నుంచి వేరే కంపెనీకి వెళ్ళిపోయినాం. సో ఈ వేరే కంపెనీకి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు ఈ అమ్మాయికి చాలా డిస్టర్బెన్సెస్ ఇంట్లో నుంచి. అంటే తను చేసుకుంది లవ్ మ్యారేజ్. సో, హస్బెండ్ నుంచి చాలా ఇష్యూస్ వస్తూ ఉండే. వాళ్ళ పేరెంట్స్ మాటలు విని అటెళ్ళిపోతున్నాడు. అసలు ఇంటికే వస్తలేడు. ఇప్పుడు నేను మా పేరెంట్స్‌ని వదిలేసి వచ్చినా, తను తన పేరెంట్స్‌ని వదిలి వచ్చినప్పుడు హ్యాపీగా ఉండాలి. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి గానీ, నన్ను వదిలేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళిపోతాడు. అక్కడే ఉంటున్నాడు. రావట్లేదు అని చాలా బాధపడేది. ఆ చిన్న ఇష్యూ కాస్త రోజు రోజుకి వాళ్ళిద్దరి మధ్యలో డిస్టర్బెన్స్‌లు అవ్వడం, పెద్ద ఇష్యూస్ అవ్వడం. సో, చివరికి ఎలాంటి డెసిషన్ తీసుకున్నారంటే, ఇక ఇది వద్దు, ఇది అయ్యేట్టు లేదు అని డివోర్స్ తీసుకున్నారు. ఓకే. సో, నాకంటే నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఒక 4, 5 ఇయర్స్ పెద్ద అన్నట్టు. సో, అది మాకొక సిస్టర్ ఫీలింగ్ అన్నట్టు. దాన్ని చూసి దాంట్లో నుంచి మేము నేర్చుకోవడం తన ఎక్స్‌పీరియన్స్ నుంచి. సో, చాలా బాగుండే ముగ్గురం. సో, ఒకరోజు ఓకే. ఇక ఇదంతా అయ్యేట్టు లేదు అని డైవోర్స్ తీసుకున్నారు. ఓకే. హ్యాపీయే. పోనీతి ఇక నెక్స్ట్ నీ లైఫ్ మీద కాన్సంట్రేట్ చెయ్యి. వేరే పెళ్లి చేసుకో మంచిగా అంటే, ఇప్పుడు నాకేం వద్దు. నేను ఫస్ట్ నా కెరియర్‌ని చూసుకోవాలి. దానికి తన ఫ్యామిలీ ఉంది. తను తన ఫ్యామిలీని చూసుకోవాలి. సో, తన డిపెండెన్సీ చాలా ఉండే అన్నట్టు. సో, వన్స్ తర్వాత ఇక మళ్ళా ముగ్గురం డిస్పర్స్ అయిపోయినాం. నేను మ్యారేజ్ చేసుకొని నేను వేరే ప్లేస్‌కెళ్ళిపోయినా. అట్లా ముగ్గురం వేరే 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 ప్లేస్‌కెళ్ళిపోయినాం అన్నట్టు. బట్ ఒకరోజు కాలొచ్చింది. తనకి మ్యారేజ్ ఫిక్స్ అయింది ఇంకొక అబ్బాయితో అని. సో, తను డివోర్సీయే, ఇది డివోర్సీయే. పోనీతి హ్యాపీగా పెళ్లి చేసుకుంటుంది. హమ్మయ్య! ఇప్పుడు దీనికి అన్నీ ఇక టెన్షన్స్ పోయినట్టే సేఫ్‌గా, హ్యాపీగా ఉంటది అని మేము మస్తు హ్యాపీగా ఫీల్ అయినాం. నిజంగానే అనుకున్నట్టే పెళ్ళైన తర్వాత వాళ్ళ బాండింగ్ చూసినా, వాళ్ళ ప్రేమ చూస్తే ఎంత బాగా అనిపించేదో, అంత బాగా ఎంజాయ్ చేసేది. మంచిగా సినిమాలకి, షికార్లకి, ట్రిప్పులకి అట్లా హ్యాపీగా ఎంజాయ్ చేసేది. వాళ్ళ ఇంట్లో కూడా ఎంత చిన్న అకేషన్ ఉన్నా కూడా పెద్దగా దావత్లు చేసుకొని వాళ్ళని వీళ్ళని పిలిచి, ఉన్న చిన్న లైఫ్ అయినా కూడా మిడిల్ క్లాస్ లైఫ్ అంటారు కదా! దాన్ని ఎంత బాగా ఎంజాయ్ చేసేదో ముచ్చట అనిపించేది వాళ్ళని చూస్తే. ఒక బాబుని కన్నది. ఆ బాబు ఎల్‌కేజీ అయిండు. సో, బావుండే. ఈ బాబు మీద ఎంత ప్రేమ అంటే అటు అమ్మమ్మ సైడ్ అయినా, ఇటు నానమ్మ సైడ్ అయినా. సో, వీకెండ్ వచ్చిందంటే మా ఇంట్లో ఉండు, మా ఇంట్లో ఉండు అని గొడవ పడతా ఉంటారన్నట్టు. సో, అట్లా షిఫ్ట్ చేస్తూ ఉంటారు. కొన్ని రోజులు ఇటు, కొన్ని రోజులు అటు. అట్లా హ్యాపీగా పోతున్న లైఫ్‌లో వన్ డే ఒక పెద్ద ట్రాజెడీ జరిగింది రీసెంట్‌గా. వాళ్ళ హస్బెండ్‌ను బాబు బండి మీద ఎళ్తున్నారు. నైట్ ఈవినింగ్ ట్యూషన్ అబ్బాయిని ఏదో ట్యూషన్‌లో పెట్టారంట. సో, అక్కడి నుంచి వాళ్ళ అమ్మమ్మ ఇంటికి తీసుకెళ్ళిపోవడానికి వాళ్ళ హస్బెండ్, ఇది ఇంకా ఆఫీస్ నుంచి రాలే. వాళ్ళ హస్బెండ్ అక్కడ పిక్ చేసుకొని వాళ్ళ అమ్మమ్మ ఇంటికి దింపడానికి బండి మీద వెళ్తుంటే సమ్ ఎక్స్ పర్సన్ ఫుల్‌గా తాగి కార్‌లో వచ్చి ఈ బండిని గుద్దడం వల్ల ఈ బండి మీద ఉన్న వీళ్ళిద్దరూ పల్టీ కొట్టుకుంటా ఒక హాఫ్ మీటర్ వరకు ఇట్లా కొట్టుకుంటూ వెళ్ళిపోయినరు. అబ్బాయి చిన్న బాబు ఎల్‌కేజీ. ఆ అబ్బాయి స్పాట్ డెడ్.
తర్వాత ఇద్దరిని హాస్పిటల్‌కి తీసుకొని వెళ్ళిండ్రు. చుట్టుపక్కల ఎవరో చూసి వెంటనే అంబులెన్స్‌కి కాల్ చేసి హాస్పిటల్‌కి తీసుకొని వెళ్ళిపోయిండ్రు. వెళ్ళిపోగానే అక్కడ డాక్టర్స్ చెప్పేసిండ్రంట, అబ్బాయి స్పాట్ డెడ్ అండి అని. ఈయన అయితే కోమాలకి వెళ్ళిండు అని హాస్పిటల్లో జాయిన్ చేసిండ్రు. సో మాకు ఈ విషయము నెక్స్ట్ డే తెలిసింది, ఇట్లా జరిగింది యాక్సిడెంట్, ఇట్లా బాబుకి ఇలా అయింది అన్న విషయం తెలిసింది. అప్పుడు నేను ఇంకో ఫ్రెండ్ ఈ ముగ్గురు బ్యాచ్లో మేము ఎంత ప్రే చేసినామంటే, బాబుని ఎట్లనైనా తీసుకుపోయినాం, కనీసం హస్బెండ్నైనా ఆయన కోమాల నుంచి బయటికి వచ్చి ఆయనని సేఫ్గా ఉంచేట్టు చూడు అని ఎన్ని మొక్కుకున్నామో. నేను, మా ఫ్రెండ్, మా ఫ్యామిలీ మెంబర్స్ ఈ విషయం చెప్పిన ప్రతి ఒక్కరూ అయ్యో ఆయన సేఫ్గా బయటపడాలి అని అనుకున్నాము. తర్వాత వన్ డే ఈ ఇంకొక అమ్మాయి ఎవరైతే ఉందో తను నేను ఎప్పుడు కాంటాక్ట్లోనే ఉన్నా, తనకు కాల్ చేస్తున్నా, తను అన్నది నేను హాస్పిటల్కి వెళ్తా, అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మాట్లాడతా, నువ్వు కూడా మాట్లాడు అంటే, మనకి డే టైం, మనకి ఇక్కడ నైట్ అయితే వాళ్ళకి డే కదా, సో నైట్ నేను మేల్కొనే ఉన్నాను, ఏ టైంలో అయినా వెళ్ళు, నాకు కాల్ చేయి, నేను లేచే ఉంటా, నేను కూడా మాట్లాడతా దాంతోని అని. సో వెళ్ళిన తర్వాత తెలిసిన విషయం ఏంటి అని అంటే, హస్బెండ్ కూడా అదే టైంకి సేమ్ డే ఆయన కూడా చనిపోయిండు. కానీ ఆ విషయం మా ఫ్రెండ్కి తెలియలేదు, చెప్పలేదు. కానీ డాక్టర్స్ చెప్పిన విషయం ఇద్దరి ప్రాణాలు పోయినాయి. కానీ మా ఫ్రెండ్ చెప్తే అది ఎట్లా తట్టుకోగలుగుతుందా అనే దాని మీద ఆ అమ్మాయికి చెప్పలేదు అన్న విషయం నా ఫ్రెండ్ వెళ్తే తెలిసిందన్నట్టు. అది నాకు కాల్ చేసి చెప్తే నాకైతే నాకు ఇట్లా లోపలికి వచ్చేసింది, నా నోట్లోకి వచ్చేసిందా నా గుండె అన్నట్టు అనిపించింది. మొత్తం ఒళ్ళంతా చల్ల చెమటలు పెట్టి కింద పడిపోయినా, అబ్బా ఇంతకాలం మనము ఇన్ని డేస్ నుంచి మనం ప్రే చేస్తాను మనం బాగుండాలి బాగుండాలి అని, ఇదేం న్యూసే. నాకు దాంతో మాట్లాడాలి అంటే కూడా నాకు ధైర్యం రాలే. ఎంతో ఏమని మాట్లాడాలి, నేను దానికి ఏమని నచ్చజెప్పాలి. పోనీ హస్బెండ్ ఉండి బాబుకి ఏమన్నా అయితే పోనీలే మళ్ళీ పుడతాడు లేవే, మళ్ళా నీ పోయిన బిడ్డ మళ్ళీ వస్తాడు తీయే అని నచ్చజెప్పొచ్చు. సరే హస్బెండ్ పోతే నీకున్నది కొడుకేనే, వీణ్ణే చూసుకో మంచిగా, వీనికే మంచిగా విద్యాబుద్ధులు నేర్పి అని అట్లా చెప్పొచ్చు. ఇప్పుడు నేను దానికి ఏమని నచ్చ చెప్పాలి? హస్బెండ్ లేడు, బాబు లేడు, ఇంకో పెళ్లి చేసుకో, మూడో పెళ్లి చేసుకో అని చెప్పనా? సో ఇట్లా మనకి నేను ఈ విషయం ఎందుకు షేర్ చేసుకుంటున్నా అంటే, మనకు ఉన్న టెన్షన్స్కి మనం లోన్లీగా ఉండి నాలుగు గోడల మధ్యలో ఉన్నప్పుడు నాకున్నంత ప్రాబ్లం అసలు ఈ లోకంలో ఇంకెవ్వరికి ఉండదేమో, నేనే ఫేస్ అవుతున్నానా ఇన్ని టెన్షన్స్ అని అనిపిస్తుంది. అదే నలుగురితోని మాట్లాడి చూడండి, ప్రాబ్లం చాలా చిన్నగా అనిపిస్తుంది. అందుకే ఒకవేళ మీకు ఇలాంటి థాట్స్ వచ్చినా, లేదు నాకు లోన్లీ ఉన్నా, నాకు ఏందిరా ఈ ప్రాబ్లమ్స్, ఈ తలనొప్పి ఏందిరా అని అనుకున్నప్పుడు నలుగురితోని మాట్లాడడానికి ట్రై చేయండి. ఆ నాలుగు గోడల మధ్యలో ఉండొద్దు, ఉంటే అదే ఫీలింగ్ వస్తూ ఉంటుంది, అదే డిప్రెషన్లోనే ఉంటాం. నలుగురితో మాట్లాడితే మేబీ ఆ థాట్ పోతుందేమో. మళ్ళీ ఇక్కడ నేను ఒకటి గమనించింది ఏంటంటే, ఒకరినొకరు హెల్ప్ చేసుకోవడం చాలా తక్కువ.
నేను ఎమోషన్‌గా ఫీల్ అయితే నేను ఎక్కడ ఏడుస్తానో లేకపోతే బాధపడతానో అనుకొని మా మైరా నన్ను ఎత్తుకో ఎత్తుకో అని నన్ను వదులుతలేదు. దీన్ని బయటికి పంపించినా కూడా మళ్ళీ నా దగ్గరకు వస్తూ ఉండే, అందుకని ఇట్లా ఎత్తుకొని మాట్లాడాల్సి వస్తుంది. అలాంటి ఫీలింగ్ మీకు ఎవరికైనా వస్తే ప్లీజ్ నలుగురితోని మాట్లాడండి. ఇంట్లో మీరు లోన్లీగా ఉండొద్దు. ఈ రెండు ప్రాణాలు మనం మళ్ళీ రిటర్న్ తీసుకురాలేము. దేవుడేమో ఒకరి దగ్గర అట్లిస్తే మీరేమో మీ చేతులారా మీరే మీరు మీ ప్రాణాలు తీసేసుకుంటున్నారు. ఎందుకు? దానివల్ల ఏంటిది? ఆ డెసిషన్ తీసుకోవడం వల్ల వచ్చే లాభాలు ఏంటి? అదొకసారి అయితే ఆలోచించండి. మీద ఈ విషయం రోజుకి ఒక్కసారైనా అది నాకు గుర్తురాని రోజు ఉండదు, బాధపడని రోజు ఉండదు. సో దాని సిచ్యువేషన్ అయినా, దాని లైఫ్లో అయినా, అది గో త్రూ అయిన సిచ్యువేషన్స్ ఏవున్నా దాన్ని చూసి నేను చాలా నేర్చుకున్నాను నా లైఫ్లో. ఈ విషయం ఎందుకో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నా. That's it. I'm ending this vlog here అండి. Thank you so much.